బ్రేకింగ్ న్యూస్, హైదరాబాద్లోని ఆంధ్ర సెటిలర్ల ఓటర్ల కోసం తెలంగాణ ప్రభుత్వం భారీ స్కెచ్ వేసినట్టు తెలుస్తా ఉన్నది. ఈ ప్రణాళికలో భాగంగా సంక్రాంతికి వెళ్లే ఆంధ్ర వాహనాలకు టోల్ గేట్ ఫ్రీ చేసే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసినట్టు తెలుస్తా ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వం ఓకే అంతే కనుక ఇక సంక్రాంతికి వెళ్లే వాహనాల అన్నిటికీ టోల్ గేట్ కట్టాల్సిన అవసరం లేదు, అది రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. అయితే దీని వెనకాల రేవంత్ రెడ్డి గారి బలమైన వ్యూహం ఉన్నట్లయితే తెలుస్తా ఉన్నది. ఎందుకంటే రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఆంధ్ర సెటిలర్ల ఓట్లు అనేది ఎంత కీలకమో అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ నేపథ్యంలో వారి ఓట్లను తన వైపు మళ్లించుకోవడానికే ఇలాంటి ఒక చర్యకు పూనుకొని వారి ఓట్లను చొరగడానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే తెలుస్తా ఉన్నది. సంక్రాంతికి ఆంధ్రకు వెళ్లే వాహనాలకు టోల్ గేట్ ఫ్రీ అన్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. దానికోసం కేంద్రానికి కూడా లేఖ రాసినట్టు తెలుస్తా ఉన్నది. ఈ మేరకు ఆర్అండ్బి శాఖ మాత్యులు komatireddy venkatreddy లేఖ రాసినట్టు తెలుస్తా ఉన్నది. అయితే మొత్తం మీద ఆంధ్ర వాహనాల కోసం 40 కోట్ల ప్రజాధనాన్ని రేవంత్ రెడ్డి గారు వృధా చేస్తున్నారని ఇప్పుడు నెటిజన్లు అయితే మండిపడతా ఉన్నారు. హైదరాబాద్ విజయవాడ NH 65 హైవేతో పాటు అన్ని హైవేలో టోల్ గేట్ అనేది ఫ్రీగా చెల్లించే అవకాశం ఉంటుంది. అంటే ఫ్రీగా ప్రభుత్వమే చెల్లిస్తూ వాహనాలకైతే ఫ్రీగా వెళ్ళే అవకాశం అయితే ఆ వెసులుబాటును అయితే కల్పిస్తూ ఉన్నది. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఆంధ్ర సెటిలర్ల ఓట్ల కోసమే ఈ వ్యూహం అనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. దీనిపైనే అంటే తెలంగాణలో దసరా అనేది ఎంత పెద్ద పండుగ అందరికీ తెలిసిందే. మరి దసరా పండుగ నాడు టోల్ గేట్ల విషయంలో ఎందుకు తెలంగాణ ప్రభుత్వం ఈ విధమైన చర్య తీసుకోలేదు అంటే దీనిపైన ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం సమాధానం చెబుతుందా అనేది నిపుణులు కూడా కొన్ని అభిప్రాయాలను అయితే వెల్లబుచ్చుతున్నారు. ముఖ్యంగా దసరా పండుగ నాడు లేని రద్దీ సంక్రాంతి పండుగ నాడు ఎలా వస్తుంది, సంక్రాంతి పండుగ నాడే ఎక్కువ రద్దీ ఉంటుందా అనేది అయితే కొన్ని ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే సంక్రాంతి పండుగ ఎంత పెద్ద పండుగ ఆంధ్ర వాళ్ళకి అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర ప్రాంత వాసులు అందరూ సంక్రాంతి పండుగ నాడు ఖచ్చితంగా సంక్రాంతి పండుగకైతే వెళ్ళిపోతూ ఉంటారు, తమ తమ ఊర్లకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి దాదాపు సగం హైదరాబాద్ ఆ రోజు ఖాళీ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆంధ్ర వాళ్ళకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇటు తెలంగాణకు వెళ్ళే వాళ్ళు కావచ్చు కూడా సంక్రాంతికి 2-3 రోజుల హాలిడేస్, పిల్లలకు కూడా హాలిడేస్ ఉంటాయి. కాబట్టి ఫ్యామిలీలో అయితే తమ తమ ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటారు, సొంతూర్లకు వెళ్ళిపోతూ ఉంటారు. మరి ఇలాంటి నేపథ్యంలో సగం హైదరాబాద్ ఖాళీ అవుతుంది. కాబట్టి ఇక టోల్ ఫ్రీ అనేది దానిపైన అంటే టోల్ గేట్ ఒకవేళ తెరిచి ఉంటే కనుక హైవేల వద్ద కిలోమీటర్ల మేర రద్దీ ఏర్పడే అవకాశం ఉంటుందనేది తెలంగాణ ప్రభుత్వం అయితే భావించింది. మరి ఆ రద్దీని తగ్గించడానికి, ఆ కిలోమీటర్ల మేర రద్దీని తగ్గించడానికే ఈ టోల్ గేట్ ఫ్రీ అనే ఒక దాన్ని తీసుకొచ్చినట్టయితే తెలుస్తూ ఉన్నది. ఇది దీనిపైన మాత్రం తెలంగాణ ప్రభుత్వం అయితే స్టాండర్డ్గా దాని గురించి ఆలోచిస్తూ ఉన్నది. కానీ దాని వెనకాల ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎన్నికల ప్రక్రియ ఉంటుంది అనేది అయితే కొన్ని అభియోగాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. విజయవాడ హైవేలోని ఒక్క పతంగి టోల్గేటే రోజుకు కోటి రూపాయలు భరించాల్సి వస్తుందని ఎన్హెచ్ఏఐ తెలిపినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. అంటే ఒక్క టోల్గేటే కోటి రూపాయలు భరించాల్సి వస్తే 8 రోజుల పాటు ఇదే వెసులుబాటును కల్పిస్తూ ఉంటే ఒక్క టోల్గేట్లోనే 8 కోట్ల రూపాయలు భరించాల్సి, అంటే అంత 8 కోట్ల రూపాయల భారం తెలంగాణ ప్రభుత్వంపై పడితే ఇలా టోల్గేట్లు ఎన్ని ఉన్నాయి, మన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని టోల్గేట్లు ఉన్నాయి, మరి ఎంత భారం పడుతుంది అనే దానిపైన లెక్క చూసుకోవాలి. ఇలా మొత్తం 40 కోట్ల మేర ప్రభుత్వం పైన భారం పడుతుందని చెప్పేసి నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. అయితే గతంలో నన్ను కోసిన రూపాయి లేదు, కేవలం నెలకు ఇంతే వస్తుంది, ఇంత ఆదాయం ఇంత పోతుందని చెప్పేసి లెక్కలు చెప్పేసి ఇంకా మిగులు బడ్జెట్ అనేది లేదు, రుణ బడ్జెట్ మాత్రమే ఉన్నది, ప్రతి నెల 5,000 కోట్లు 10,000 కోట్లు తెలంగాణకు అప్పు అవుతుందని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎందుకు ఈ టోల్ ఫ్రీ లాంటి వాటిని తీసుకొచ్చి ఇలా ఒక ఫేవర్ చేసే ఉద్దేశం వెనకాల ఆయన రాష్ట్రాన్ని ఇంకా అప్పులపాలు చేస్తున్నారని నిపుణులు అయితే అడుగుతా ఉన్నారు. అయితే దీని వెనకాల కేవలం చంద్రబాబు నాయుడు గారు మెప్పు పొందడానికే, సెటిలర్ల ఓట్లు పొందడానికి అనేది ఆయన వ్యూహంలో భాగమని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు. ఏది ఏమైనా టోల్గేట్ దగ్గర కేవలం రద్దీని తగ్గించడానికి, ప్రయాణికుల ఇబ్బందులను తొలగించడానికి అనేది తెలంగాణ గవర్నమెంట్ అయితే చెప్తా ఉన్నది. అయితే ఇలాంటి కొన్ని కొన్ని చర్యల వలన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా కొంత శుభపరిణామమే, ఇది మంచిదే, స్వాగతించదగినదే అని చెప్పేసి కొంతమంది నిపుణులు అయితే తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ను ఇలా దుర్వినియోగపరచడం పట్ల అయితే కొన్ని భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ప్రభుత్వం పైన విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. చూడాలి మరి ఈ విమర్శలను ప్రభుత్వం ఎలా ఎదుర్కొంటుందో.